హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజు అయితే మన వీడియోలో శనగపప్పు బీరకాయ కలుసుకూర చేసుకున్నామండి. ఇది ఎలా చేసుకున్నాము, ఏమేమి వేసాము అని మన వీడియోలో చూసేయండి. నేనైతే ఇక్కడ ఎక్కువ టైం తీసుకోకుండా ఇవన్నీ ఎలా ఉడకబెట్టుకున్నాను అని చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. బీరకాయ శనగపప్పు కలుసుకూర చేసుకోబోతున్నామండి. దానికోసము ఒక హాఫ్ కప్పు శనగపప్పు తీసుకున్నాను, బీరకాయ తీసుకున్నానండి, పెద్ద బీరకాయ. అలాగే ఒక ఆనియను, ఒక టమాటా తీసుకున్నాను. దీన్ని ముందుగా తొక్క పీల్ ఆఫ్ చేసేసి సన్న ముక్కలుగా చేసి పెట్టుకున్నాము. ఇది కూడా కడిగి పెట్టుకుందామండి, ఒక 2 టైమ్స్ వాష్ చేసి పెట్టుకుందాం. ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇలా కడుక్కున్న శనగపప్పుని ఒక కుక్కర్ గిన్నెలో వేసానండి. కడిగి పెట్టుకున్న ఈ శనగపప్పులో కట్ చేసుకున్న ఆనియను, బీరకాయ, టమాటో వేసేసామండి. ఇక్కడ శనగపప్పు ఉడికేదానికి మనము ఒక కప్పు వాటర్ పోసుకుంటున్నాము. దీన్ని ఇక్కడ నేను రైస్ కోసం కుక్కర్ పెట్టుకున్నానండి. దీనిపైననే ఇది పెట్టేస్తున్నాను. దీన్ని ఇలా లిడ్ పెట్టేసి 2 విజిల్స్ వచ్చేసాక ఆఫ్ చేసుకుందామండి. ఇక్కడ కుక్కర్ అయితే చల్లారిందండి. లిడ్ తీసేస్తున్నాము. ఉడికించుకున్న దీన్ని పక్కన పెట్టేస్తున్నామండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాము. ఇందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము. కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర వేసామండి. పోపు కాస్త చిటపటలాడాక ఉడికించుకున్న ఈ బీరకాయ, టమాటో దీన్ని వేసేస్తున్నామండి. అంతా వేసేసేయండి. దీన్ని ఒకసారి కలుపుకుందాము. తర్వాత కాస్త పసుపు వేసాము, కాస్త ధనియా పౌడరు, కాస్త మిర్చి పౌడరు, రుచికి సరిపడా సాల్టు. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్న వేసుకోండి, లేదంటే ఇలా ఎండు కొబ్బరి పొడి అయినా కూడా వేసేయండి. ఈ కొబ్బరితోటే ఈ కూరకు చాలా రుచి వస్తుందండి.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి సిమ్లో ఒక 5 to 6 minutes అలాగే ఉడకనివ్వండి. ఒక 5 మినిట్స్ అయిందండి, మూత తీద్దాం. కూర అయితే నీట్గా ఉడికిపోయిందండి. శనగపప్పు అయితే మరీ మెత్తగా అవ్వకూడదండి, ఇలాగే పలుకు పలుకుగా ఉండాలి, అప్పుడే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగా బాగా ముద్దగా అయిందండి. ఒకసారి ఉప్పు కారం అంతా చూసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి. కొత్తిమీర, కరివేపాకు అందుబాటులో లేవండి, అందుకని వేయట్లేదు. ఈ కర్రీ అయితే చపాతీకి, అన్నానికి, రోటీకి దేనికైనా బాగుంటుందండి. అందులో ఇది శనగపప్పు కదండి, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇక ఆఫ్ చేసేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇలాగ అన్నంతో పాటు ఇలాంటివి ఉడకబెట్టేసుకున్నామంటే కర్రీ ఈజీగా అయిపోతుందండి. Thank you for watching.